ఏపీలో సినీ నటుడు పోసాని అరెస్ట్తో తెరపైకి మరో వ్యక్తి పేరు బయటకొచ్చింది. నెక్స్ట్ అరెస్ట్ అతడినే చేయాలంటూ జన సైనికుల డిమాండ్ చేస్తున్నారు. అతడే YCP నేత దువ్వాడ శ్రీనివాస్. తాజాగా డిప్యూటీ సీఎంపై దువ్వాడ రెచ్చిపోయారు. దీంతో దువ్వాడను అరెస్ట్ చేయాలని జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. దువ్వాడ అరెస్ట్ ఖాయమంటూ సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. దువ్వాడను అరెస్ట్ చేస్తే మాధురి పరిస్థితి ఏంటని సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. దువ్వాడ అరెస్ట్ అయితే మాధురికి ప్రేమ పరీక్ష తప్పదంటున్నారు. దువ్వాడ అరెస్ట్ గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కామేశ్వరరావు లైవ్ లో అందిస్తారు.
కదిపేకు లైవ్ ఎస్ దేవి, చూసుకుంటే కనుక పోసాని అరెస్టుతో దువ్వాడ పేరు బయటకు వచ్చిందని చెప్పొచ్చు. ఏదైతే ఉందో తాజా పరిణామాలు చూస్తే రీసెంట్గా మనం చూస్తున్నాం పోసాని కృష్ణమురళిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోసాని కృష్ణమురళిని విచారించగా దువ్వాడ సీను పేరు కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే దువ్వాడ సీనును కూడా టెక్కలి ఏదైతే ఉందో టెక్కలి ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్న దువ్వాడ సీన్ని అరెస్ట్ చేసేందుకు పోలీసులు అయితే సిద్ధమయ్యారని చెప్పి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఆ దువ్వాడ సీను రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఏదైతే ఉందో Pawan Kalyan AP deputy CM Pawan Kalyan మీద అయితే మాత్రం సెటరికల్ అయితే వేశారు. ఈ నేపథ్యంలో మరో పక్క ఏదైతే ఉందో జన సైనికులంతా కూడా విరుచుకుపడ్డ పరిస్థితి ఉంది. దీని మీద పలువురు జన సైనికులు అయితే మాత్రం పలు పోలీస్ స్టేషన్లో దువ్వాడ సీన్ అరెస్టు చేయాలంటూ కూడా కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక పక్క ఏదైతే ఉందో పోసాని కృష్ణమురళికి సంబంధించిన విచారణలో అనేక నిగూఢ నిజాలు అయితే బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఎవరైతే గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలు కావచ్చు, ఈ అక్రమాలకు సంబంధించిన మొత్తం కూడా పోసాని కృష్ణమురళి అయితే బయట పెడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ టెక్కలు ఏదైతే టెక్కలి ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్న దువ్వాడ సీను పేరు కూడా దీనికి సంబంధించి పోసాని కృష్ణమురళి అయితే మాత్రం బయట పెట్టారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే పోసాని కృష్ణమురళి సంబంధించిన ఇంకా మరికొన్ని పేర్లు అయితే బయటకు రానున్నట్టు తెలుస్తుంది. మొత్తం ఈ ఎపిసోడ్ మొత్తం కూడా పోసాని కృష్ణమురళితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు కూడా అరెస్టుకు రంగం సిద్ధమైనట్టయితే మాత్రం తెలుస్తోంది. మరో పక్క ఏదైతే ఉందో ఏపీ డిప్యూటీ సీఎం మీద పవన్ కళ్యాణ్ మీద సెటారికల్ వేయడంలో దువ్వాడ సీన్ మీద అయితే మాత్రం పక్క Janasena జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా విమర్శలు అయితే గుప్పించారు. ఈ నేపథ్యంలో దువ్వాడ సీన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఈ మొత్తం కూడా పలు పోలీస్ స్టేషన్లో అయితే కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో మరో పక్క దువ్వాడ సీను సంబంధించిన ఏవైతే ఉన్నాయో సంబంధించిన అక్రమాస్తులు, దానికి సంబంధించిన అతను చేస్తున్న వ్యవహారాలు మొత్తం కూడా బయటకు లాగాలని చెప్పి జన సైనికులు మొత్తం కూడా ఒక్కసారిగా మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి ఏదైతే ఉందో దువ్వాడ సీన్ అయితే అరెస్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా దువ్వాడ సీన్ అరెస్ట్గా అయితే మాత్రం చేయనున్నట్టయితే పోలీసుల నుంచి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే దువ్వాడ అరెస్టుకి మాధురి పరిస్థితి ఏంటని చెప్పి నెటిజన్లందరూ కూడా సెటైర్ వేస్తున్న పరిస్థితి. తమకు ప్రేమ పరీక్ష, దువ్వాడ అరెస్ట్ అయితే మాధురికి తమ తప్పని ప్రేమ పరీక్ష అని చెప్పి నెటిజన్లు మొత్తం కూడా మొత్తం నెట్లో కూడా మొత్తం కౌంటర్లు ఇస్తున్న పరిస్థితి ఉంది. దువ్వాడ ఏదైతే ఉందో దువ్వాడ సంబంధించిన గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా వ్యవహరిస్తూ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ గతంలో ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతిపక్షంలో ఉండగా ప్రభుత్వం మీద అనేక విమర్శలు చేసిన విమర్శల నేపథ్యంలో ప్రస్తుతం దువ్వాడకి సరైన బుద్ధి చెప్పాలి అని చెప్పి నేపథ్యంలో పక్క ప్రభుత్వం తను చేస్తున్న వ్యవహారాలు మొత్తం కూడా బయటకు తీసే పనిలో ఉందని చెప్పొచ్చు. మరోపక్క ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేసిన నేపథ్యంలో ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ విమర్శ చేస్తారా దువ్వాడ శ్రీనివాస్ అని చెప్పేసి మరో పక్క అయితే మాత్రం కేసులు నమోదయ్యి ఈరోజు రేపు మొత్తం మీద దువ్వాడ సీన్ అయితే అరెస్ట్ చేసే పరిస్థితి ఉన్నట్టయితే తెలుస్తుంది. మరో పక్క అయితే నెటిజన్లు మొత్తం కూడా దువ్వాడ సీను అరెస్ట్ అయినట్టు అని చెప్పి సోషల్ మీడియా అంతా గుప్పిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా దువ్వాడ సీన్తో పాటు పలువురు కూడా ఈ 2-3 రోజులే మాత్రం అరెస్టులకైతే రెడీ అయినట్టయితే మాత్రం సంకేతాలు అందుతున్నాయి. దేవి.
Thank you Kameswararao.